Vemulawada అర్బన్ మండలం సంకెపల్లి గ్రామంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పార్లమెంటు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మే పదమూడున జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్ కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లో రాజేందర్ రావు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలుగున్నర మాసాల క్రితం బీఆర్ఎస్ పక్కన పెట్టినట్లుగా బీజేపీని కూడా పక్కన పెట్టాలన్నారు. రాజన్న సాక్షిగా ముంపు గ్రామాల ప్రజలకు ఇచ్చిన మాటను కేసీఆర్ తప్పారని, రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయిందని, పది సంవత్సరాల అధికారంలో ఉండి బీఆర్ఎస్ వారు ఏనాడు కూడా ప్రజలను పట్టించుకోలేదని అన్నారు. మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుపై వేసి రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ప్రధానంగా ముంపు గ్రామాల గుండె చప్పుడు మా డబుల్ బెడ్రూమ్ ఐదు లక్షల నాలుగు ఇస్తాను ఇవ్వలేవే, అవి కావాలంటున్నారు. ఈరోజు మీకు మీలో మనోధైర్యాన్ని పెంపొందించడానికి, మీకు మేము ఉన్నామని చెప్పడానికి అనేక మార్లు ముంపు గ్రామాల సమస్యల పరిష్కారం కోసం మీరు చేసిన ఆందోళనలో మేము పాల్గొన్నామా లేదా బాగా గుర్తుంది. మీ నినాదంలో నినాదమైనం, మీ గలంలో గలవం కలిపినాం, మీ పాదంతో మా పాదం కలిపి పాదయాత్ర ద్వారా సిరిసిల్లాకు ఇరవై కిలోమీటర్లు నడిచినటువంటి సందర్భం బాగా గుర్తుంది. అందుకే నా ఒక్కడి గొంతు ముంపు గ్రామాల ప్రజల సమస్య కోసం సరిపోతో లేదో అని పెద్దలు జీవన్ రెడ్డి గారిని తీసుకొని వచ్చినాం, పెద్దలు శ్రీధర్ బాబు గారిని తీసుకొని వచ్చినాం, పెద్దలు పొన్నం ప్రభాకర్ గారిని తీసుకొని వచ్చినాం, పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని తీసుకొచ్చినాం. పిసిసి అధ్యక్షుడు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఉంటే తీసుకొచ్చి ఇక్కడ సంకెపల్లి దగ్గర బస చేపించి మీలో మనోధైర్యాన్ని కల్పింపజేసిన ప్రభుత్వం వస్తే ఈ గొంతులని కలిపి ఈ సమస్య పరిష్కారం కావిపజేయని చెప్పిన ఆలోచనతోటి ఈరోజు మీ ఆశీస్సుతోటి ప్రభుత్వం ఏర్పడ్డది. ఆనాడు మన దగ్గర బస చేసిన పిసిసి రేవంత్ రెడ్డి గారే ఈరోజు ముఖ్యమంత్రి అయినరు. ఇప్పుడు నేను చెప్పిన పేర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం స్వాములై బట్టి విక్రమార్కని కూడా కొడుమించి తీసుకొని వచ్చినాం. వీళ్ళందరూ కూడా భాగస్వామ్యమై ప్రభుత్వం నడుపుతున్న క్రమంలో అసెంబ్లీ ప్రారంభమైనప్పుడు ప్రధాన సమస్యను నేను ముంపు గ్రామాల సమస్యన సమస్యను అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది ఏ విధంగా ఈ ముంపు గ్రామాల ప్రజలను ఆదుకోవాలని. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కింద ఇచ్చేటిది మీ అందరికి ఇవ్వాలని చెప్పని అసెంబ్లీ సాక్షిగానే చెప్పినా ఈరోజు ఏదో వెనక్కిపోయే ప్రశ్నే లేదన్నమాట చెప్తున్నా. నిన్న అనుపురం గ్రామంలో కూడా మండల స్థాయి సమావేశాన్ని అనుపురం గ్రామంలో పెట్టుకున్నప్పుడు అక్కడ కూడా చెప్పడం జరిగింది, వెనక్కి పోయే ప్రశ్నే లేదు, తప్పనిసరిగా సాధించి తీర్థమన్నమాట. ఈ సందర్భంగా రుద్రవరం గ్రామంలో కూడా ముంపు గ్రామాల ప్రజలు చెప్తూ ఉపాధి పరిశ్రమల కోసం కూడా ఆలోచిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బస చేసిన ప్రాంతం కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఒక పరిశ్రమ తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తుండు. ఆ పరిశ్రమ కూడా త్వరలోనే రాబోతుంది. దాంతో పాటు గ్రామానికో సమస్య ఉంది, వాళ్ళకి పట్టా ఉంది, ఇల్లు రాలే, ఇల్లుల్ని పట్టాలు రాలేవు, అనేక సమస్యలతో ఉన్నటువంటివి. ఈరోజు యువతలకు ఇంకా రానటువంటి డబ్బు ఉంది. వాటన్నిటి కూడా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడినాం. ఈరోజు ఉపాధి కోసం ఇదే రుద్రవరం గ్రామంలో మిడ్ బానెట్ డ్యామ్ లో ముంపునకు గురైనటువంటి వారి కోసం, మత్స్య కార్మికుల కోసం ఈరోజు ఒక అవగాహన సదస్సులు కూడా పెట్టి ఈరోజు లోన్ ద్వారా వారిని ఆదుకోవడం కోసం చేసే ప్రయత్నం. యువతులు ఎవరైతే ఉంటారో కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం పక్కన అనుపురం గ్రామంలో ఏర్పడేసినాం. పదహారు వందల పైచీలకు మంది ఈరోజు అందులో అవగాహన చేసుకొని ఈరోజు వారి కార్యక్రమాన్ని అమలు చేసే కార్యక్రమం తీసుకున్నాం.